Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మీకు హైదరాబాద్ టు దుబాయ్ జర్నీ ఎలా ఉంటుందో చూపిస్తాం. మార్నింగే సెడాన్ క్యాబ్ బుక్ చేసి పిల్లల్ని బ్యాగుల్ని సర్దేసి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాం. ఈ జాలీ ట్రిప్ స్పెషల్ ఏంటో తెలుసా? ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కబోతున్నామండి. నేషనల్ వైడ్గా అయితే 5-6 టైమ్స్ వెళ్ళాం, కానీ ఇంటర్నేషనల్ వైడ్గా ఫస్ట్ టైం కదా. ఈ ఎక్సైట్మెంట్ మామూలుగా లేదు మాకు. ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు important documents, passport, visa mandatory. అవి ఎయిర్పోర్ట్కి వెళ్ళాక చేతిలోనే పట్టుకొని ఉండాలి. అన్నిసార్లు చెకింగ్స్ ఉంటాయి మరి. ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి మేము రీచ్ అయిపోయాం. మా ఫ్లైట్ టైమింగ్ అయితే 9:40కి, మేము వచ్చింది అయితే 7:30కి. ఎందుకంటే ఎయిర్పోర్ట్లో చెకింగ్స్ చాలా ఉంటాయి కదా. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యాక అందరిది ఒక గోల అయితే ఈ పిల్లలది మాత్రం ఒక గోల.
అలా వదిలేకండి వాళ్ళని, ఎవరికైనా చూపించండి రా బాబు.
పిల్లలన్నా కాసంత కళాపోషణ ఉండాలి మరి. ప్యాకేజ్ కౌంటర్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ స్టాఫ్ మన డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి బ్యాగ్స్ అన్ని చెక్ ఇన్ చేసుకుంటారు. ఈ ప్రాసెస్ మొత్తం ఫినిష్ అయ్యేసరికి 8:30 అయింది. ఆకలి దంచేస్తుంది పిల్లలకైతే. మేము ఇక్కడ ఎయిర్పోర్ట్లో ఉన్న లాంజ్కి వచ్చేసాం. యాక్చువల్గా అయితే ఇక్కడ అడల్ట్స్కి 2000 ఉంటుంది, కిడ్స్కి అయితే 1000 చేంజ్లో ఉంటుంది. అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ అయితే. కాస్ట్ ఎక్కువే కదా, భయపడకండి. ఇక్కడ ఒక బంపర్ ఆఫర్ కూడా ఉంది. మనతో క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ ఉంటే ఆ క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్స్ని యూస్ చేసి ఆ 2000ని 2 రూపీస్కి తగ్గియొచ్చు. మేమైతే ఈ ఆఫర్ ఫాలో అయిపోయాం.
Mommy, dry fruits, milk, chocos, cornflakes, watermelon juice.
ఇంకా కిడ్స్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మనం తినే ఫుడ్ ఏముంది? ఇడ్లీ, బోండా, ఆలు టిక్కా, పరోటా, అబ్బో మన బ్రేక్ఫాస్ట్ మొత్తం ఇంక్లూడ్ అయింది. ఇక్కడ డ్రింక్స్ షాపే ఓపెన్ చేశారు. చాయ్, బిస్కెట్, కూల్ డ్రింక్, కాఫీ. ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని తినడానికి అయితే ఏ డోకా లేదు. మనోడు ఎక్కడో టెట్రా ప్యాక్ లేపేసినాడు. ప్లేట్లో ఉన్న స్టఫ్ అయితే ఓ రేంజ్లో ఉంది కదా, ఫుడ్ టేస్ట్ కూడా అలాగే ఉందండి. మా చిన్ను అయితే ఆకలేస్తే ఏదో ఒకటి తినేస్తుంది, కానీ మా చిన్నోడితో తలనొప్పి అండి బాబు. వాడు జ్యూస్లు అదే గోల. లాంచ్ మాత్రం చాలా క్లాస్గా స్పేషియస్గా ఉంది. ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా. ఎయిర్పోర్ట్లోకి వచ్చాక చాలా చెకింగ్స్ ఉంటాయండి. సెక్యూరిటీ క్లియరెన్స్ చెకింగ్ అని, బ్యాగేజ్ చెకింగ్ అని, ఇమిగ్రేషన్ చెకింగ్ అని. ఇంకా బోర్డింగ్ పాస్ తీసుకొని మాకు అలాట్ చేసిన గేట్ నెంబర్కి వెళ్ళి నించున్నాం. అక్కడ ఫ్లైట్ ఎమిరేట్స్ కనిపిస్తుంది కదా, అదే మేము వెళ్ళాల్సిన ఫ్లైట్. చూస్తేనే కళ్ళల్లో 1000 వాట్స్ బల్బ్ వెలిగిపోతుంది కదా. మనకి ఫ్లైట్లోకి ఎంటర్ అవ్వడానికి ఇదిగో ఈ జెట్వే అరేంజ్ చేశారు. లోపలికి ఎంటర్ అయ్యాక పిల్లలకి మాకు అదొక వింత, ఎయిర్ హోస్టర్స్ని చూసి వాళ్ళ స్టైల్లో వాళ్ళు రెడీ అయిపోయారు. కానీ క్యూట్గా బాగానే ఉన్నారులేండి. 2-3 అడుగుల ముందరికేస్తే బిజినెస్ క్లాస్లోకి ఎంటర్ అవుతాము. ఏం లేదండి, ఈ బిజినెస్ క్లాస్ బుక్ చేసుకున్న వాళ్ళకి చెక్ ఇన్ అవ్వడానికి, ఫ్లైట్లోకి బోర్డింగ్ అవ్వడానికి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. And also unlimited premium alcohol with dining and luxury. నేను ఫస్ట్ టైం కదా, ఈయన అన్నీ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు.
మామూలుగా లేదండి. ఈ సీట్స్ బుకింగ్ కాస్ట్ 60,000లో ఉన్నాయి ఈ ఫ్లైట్లో అయితే, ఈ జర్నీ డిస్టెన్స్ని బట్టి. ఇక్కడ ఇంకా ఫస్ట్ క్లాస్ టికెట్స్ కూడా ఉంటాయండి. అవి 1.5 ల్యాక్ కాస్ట్లో ఉంటాయి. మనతో మనీ ఉంటే ఈ ఫస్ట్ క్లాస్ సీట్స్ బుక్ చేసుకోవచ్చు. ఈ ఫస్ట్ క్లాస్ సీట్స్ ఎలా ఉంటాయంటే ఒక ప్రైవేట్ షూట్ లాగా ఉండి, దానికి closing doors, flat screen TV, bed, chair, హ్యాపీగా పడుకొని టీవీ చూస్తే ఎంజాయ్ చేయొచ్చు. మేము బుక్ చేసుకున్నదైతే ఎకనామిక్ క్లాసు. ఇదిగో ఇక్కడ ఎయిర్ హోస్టర్స్ ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తారు. ఇక్కడ సీట్స్ చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇక్కడ ప్రతి సీట్కి ముందు ఒక స్క్రీన్ ఫిక్స్ చేశారు. పిల్లలు మాత్రం బాగా టైర్డ్ అయిపోయి రిలాక్స్ మోడ్లో ఉన్నారు. మీకు ఒక సీక్రెట్ చెప్పనా? ఇక్కడ మనం గేమ్స్ ఆడొచ్చు, కావాల్సిన మూవీస్ చూడొచ్చు. ఇది పిల్లలకి తెలియక తల బాధేసుకుంటున్నారు. ఆ విషయం తెలియగానే ఏమైతే అదైతే చూసుకుందామని చెప్పేసి తెలిసిన బటన్స్ అన్ని పటా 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 ఒత్తి పడేస్తారు. గేమ్స్, మూవీస్ అంటే చాలు ఎక్కర్లేని ఊపొచ్చేస్తుంది వీళ్ళకి. చిన్నోడేమో గేమ్స్ ఆడుతున్నాడు, చిన్ను ఏదో మూవీ పెడతా ఉంది. మన చిన్నుకి బార్బీ మూవీ అంటే చాలు తనే ఒక బార్బీలా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మొత్తానికి అయితే బాగానే టైంపాస్ అండి, ఎక్కడ బోర్ ఫీలింగ్ ఉండదు. మన చిన్నుకి బిజినెస్ ఎక్కువ, బిల్డప్ తక్కువ. ఏవేవో చేసి స్క్రీన్ ఆఫ్ చేసుకుంది. చివరికి ఏమైందో చూడండి. పాపం ఫ్లైట్ టేకాఫ్ అయింది, నెట్వర్క్ పోయింది, స్క్రీన్ అంతా బ్లాంక్ అయిపోయింది. ఇలా పైకి వచ్చాక మా ఎక్స్ప్రెషన్ ఏంటో తెలుసా? ఆనందమంతా ఆకాశం, సముద్రం అంతా సంతోషం. తర్వాత ఎయిర్ హోస్టర్స్ వచ్చి పిల్లలకి డ్రాయింగ్ బుక్స్, కిడ్స్ మీల్ అన్నీ సర్వ్ చేసి వెళ్ళారు. ఈ కిడ్స్ మీల్ చూస్తేనే యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది. ఇదిగో ఈ చిన్ని చిన్ని items, pasta, broccoli, bread loaf, ఆలు, చీజ్, బిస్కెట్స్, టెట్రాప్యాక్ బాటిల్. మొత్తానికి పిల్లలు ఎంజాయ్ చేసే ఫుడ్డే. ఏదేమైనా ఫుడ్ చూస్తేనే అండి వీళ్ళకి ఎగ్జైట్మెంట్. తర్వాత అవి తినేది లేదు, పెట్టేది లేదు. తర్వాత మా మీల్ వచ్చేసింది. మా మీల్ కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉంది. ఎంతైనా మన వంటలకి సాటి రాదులే. మా ఈ లంచ్ అయిపోయిన తర్వాత అందరూ కిందికి తొంగి చూస్తున్నారు, ఏంటబ్బా అని మేము కిందికి తొంగి చూస్తే షిప్స్ వెళ్తున్నాయి సముద్రంలో. భలే ఎక్స్పీరియన్స్ కదా, మేము బాగా ఎంజాయ్ చేసాం. పైనుంచి చూస్తే సముద్రం చివరంచుల్లో ఇసుక దిబ్బలు, చెట్లు, చిన్న చిన్న ఇల్లు కనిపిస్తున్నాయి. ఇంకేముంది, దుబాయ్ సిటీ మధ్యలో ఉన్నామనిపిస్తుంది. కొంచెం ముందరికెళ్తే వైట్ శాండ్ కూడా కనిపిస్తుంది చూడండి అక్కడక్కడ. ఎంత సాఫ్ట్గా కనిపిస్తుందో శాండ్. ఫైనల్గా దుబాయ్లో ల్యాండ్ అయిపోయాం బై గాడ్స్ గ్రేస్. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యాక ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్లోనే చాలా పెద్ద వాటర్ ఫౌంటైన్ కట్టేశారు వీళ్ళు. అది ఎయిర్పోర్ట్కి ఒక బ్రైట్ లుక్ ఇచ్చింది. దుబాయ్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దగా ఉంది. One of the largest airport in the world. ఇంత పెద్ద ఎయిర్పోర్ట్లో పిల్లలు తప్పిపోతే ఏమన్నా ఉందా? కాబట్టి పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. So be careful.
ఇక్కడ కూడా ఇమిగ్రేషన్ చెకప్ ఉంటుంది. మన డీటెయిల్స్ అన్నీ చెక్ చేస్తారు. ఆ డాక్యుమెంట్స్ మన చేతిలో పెట్టుకుని ఉండాలి. తర్వాత చెకప్ అయిపోయిన తర్వాత బ్యాగేజ్ కౌంటర్కి వెళ్ళి బ్యాగ్స్ కలెక్ట్ చేసుకొని ఇంకా రూమ్కి స్టార్ట్ అవుదామని క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఇక్కడికి వచ్చాక మాకు తెలిసింది రెండే, క్యాబ్ బుక్ చేసుకోవడానికి కరీం యాప్, కాల్స్ మాట్లాడటానికి బోటిమ్ యాప్. క్యాబ్ ఎక్కి కూర్చున్న తర్వాత క్యాబ్ డ్రైవర్ చెప్తుంది దుబాయ్ ట్రాఫిక్ రూల్స్ చాలా స్ట్రిక్ట్ అని. So next Dubai part 2 video చూడడానికి please like, share and subscribe my channel. Thank you friends.